ఓం శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. స్వామియే శరణమయ్యప్ప. మా ఊరిలో జరిగిన స్వామివారి పంచమండప పూజ. స్వామివారికి ఈ పంచమండప ఆరాధనలో చాలా విశేషమైన పూజలు అయితే జరిగినాయి. స్వామివారి అభిషేకం, పూజ, హారతి, అలాగే ఇంకొక ప్రత్యేకమైన ఒక విధి కూడా జరిపించారు. అది ఏంటంటే హోమగుండం. మామూలుగా స్వాములు మాల వేసుకున్నప్పుడు హోమగుండంలో నడుస్తారు. ఇలా మా ఊరిలో అయితే ఇంకా అంగరంగ వైభవంగా అయితే అయ్యప్ప స్వామి పంచమండప పూజ అయితే చాలా బాగా అయితే జరిగింది. ఈ వీడియోలో స్వామివారి అలంకరణల దగ్గర నుంచి కొన్ని హోమగుండం రెడీ చేసేదాకా స్వామివారి అమ్మవారి పూజలు అయితే చూద్దాం.
వద్దులే, నేను తీసుకెళ్తా.
అలాగే శివస్వామి, కాళీయమ్మ, పార్వతీదేవి, గణపతి స్వామివారి వేషధారణలు కూడా జరిగాయి. ఇదేమో హోమగుండానికి ముందుగా రెడీ చేసిన ఏర్పాట్లు, ఆ కట్టెలు అక్కడ వేసి కాల్చి ఇంకా హోమగుండం అయితే రెడీ చేస్తారు. ఇక్కడ ఇట్లా తోరణాలతో అరటి బోదలతో భలే కట్టారు, అందంగా ఉంది. మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. ఇదేమో రామాలయాన్ని కూడా చాలా బాగా అలంకరణ అయితే చేశారు. ఏడు రోజులు సప్తాహం చేశారు. ఈ కార్తీక మాసంలో అయితే ఇలాంటి పూజలు, భజనలు, సప్తాహాలు జరుగుతాయి కదా. మా ఊరిలో అయితే ప్రత్యేకంగా అయ్యప్ప స్వామి పంచమండప పూజ అయితే జరిగింది. ఈ ఇంకా ప్రత్యేకం ఏంటంటే హోమగుండమే. హోమగుండానికి చాలామంది జనాలు అయితే వచ్చారు. అయ్యప్ప స్వామి పంచమండప పూజలో అటు ఇటు గజమాలను అయితే పెట్టారు. మధ్యలో అయితే మామూలు మాలలు పెట్టి స్వామివారి పద్దెనిమిది మెట్లకి పద్దెనిమిది ముద్ద కర్పూరాలు పెడతారు కదా, అలా రెడీ చేయడానికైతే ఈ పూలమాలను కూడా అటు ఇటు పెడుతున్నారు. అయితే స్వామివారి హారతి అయితే మామూలుగా ఉండదు. స్వామివారి హారతిలో అయితే ఒక్క కర్పూరం ఒక దాని తర్వాత ఒకటి, ఒక దాని తర్వాత ఒకటి దానంతట అదే రగులుకొని పైదాకా వెళ్తుంది. అది తరువాత చందమామ కూడా వచ్చేసారు ఈ పూజనైతే చూడడానికి. ఇంకా ఈ రోడ్డు మొత్తం ఈ రెడీ చేసేటప్పుడు జనాలు అయితే ఎవ్వరూ లేరు. తరువాత మొత్తం రోడ్డు మొత్తం నిండిపోయారనమాట. పూజకి అన్నీ రెడీ చేసేటప్పుడు ఈ రోడ్డు అంతా ఖాళీగా ఉంది. పూజ ప్రారంభమైన తర్వాత రోడ్డు మొత్తం నిండిపోయిందనమాట. శివాలయం దగ్గర దాకా జనాలు అయితే ఉన్నారు. స్వాములు కూడా ఈ సంవత్సరం ఎక్కువ మందే వచ్చారు. అయితే హోమగుండం ఉందని చెప్పేసి ఎక్కువ మంది వస్తారని ముందే ఎస్టిమేషన్ వేశారు. అందుకని చాలామంది వచ్చారు. హోమగుండం రెడీ చేయడానికి కొంతమంది స్వాములు బిందెతో అయితే ఇక్కడ హోమగుండం దగ్గరికి వచ్చి అష్టదిగ్బంధన లాగా అయితే చుట్టూ నుంచున్నారు. గురుస్వామి వారైతే మంత్రోచ్చారణలతో ఆ అగ్నిదేవుని ఆవాహన చేసి పూజా క్రతువులు అయితే చేస్తాం స్టార్ట్ చేశారు. తరువాత అగ్నిదేవుని ఆవాహన అయితే జరిగింది. కట్టెలు అయితే పేర్చేసి అగ్ని ఆవాహన హోమగుండం అయితే స్టార్ట్ అయిపోయింది. స్వామివారు అఖండ దీపారాధన, ధూపదీప నైవేద్యాలతో ఈ హోమాన్ని అయితే రెడీ చేశారు. హోమగుండం స్టార్ట్ చేసిన తర్వాత మళ్ళీ పంచమండప పూజ దగ్గరికి వచ్చి పూజనైతే స్టార్ట్ చేశారు. ముందుగా స్వామివారి దీపారాధనతో అయితే ఏ పూజ అయినా స్టార్ట్ అవుతుంది కదా. ఇంకా స్వామివారు గురుస్వామి వారు అన్నీ చేయించి స్వాములకి అయితే చెప్తున్నారు ఇలా చేయాలి అని చెప్పి.
తరువాత స్వామివారి అమ్మవారి వేషధారణలో అయితే వీళ్ళు వచ్చారనమాట. శివస్వామి, కాళీ అమ్మ, పార్వతీదేవి, నందీశ్వరుడు, గణపతి స్వామి ఇలా ఈ స్వామివారు వేషధారణలో అయితే వచ్చారు. పూజ అయితే స్టార్ట్ చేశారు. ఇంకా స్వామివారి పూజ అభిషేకాలు అయితే గణపతి స్వామివారి ఆరాధనతో అయితే పూజ అయితే స్టార్ట్ అవుతుంది. తరువాత ఈ గణపతి స్వామి ఈ అలంకారంలో వీళ్ళని చూడటం నేను ఇదే ఫస్ట్ టైము. చాలా బాగా అయితే ఉన్నారు. రెడీ కూడా చాలా బాగా అయితే రెడీ చేశారు. ఆ నగలైతే దగదగ మెరుస్తున్నాయి అన్నమాట. ఆ పార్వతీ అమ్మవారు అయితే ఇంకా చాలా బాగా అయితే అలంకరణ చేశారు. డాన్స్ కూడా అలా అలాగే చేశారు. చాలా బాగా అయితే చేశారు డాన్సు. తరువాత గణపతి స్వామి వారి పూజ సాంగ్తో అయితే పూజ స్టార్ట్ అయిపోయింది. భజన స్టార్ట్ అయిపోయింది అన్నమాట. తరువాత అయ్యప్ప స్వామి వారిని ఊరేగింపుగా అయితే మండపానికి అయితే తీసుకొస్తున్నారు. పూలతో స్వామివారిని welcome చేస్తున్నారు. స్వామివారి యొక్క బంతిపూల వనంలో ఉన్నట్టే ఉంది ఆ మండపం అంతా. బంతిపూలు అయితే బాగా అయితే చల్లారు. చాలా బాగా అయితే అనిపించింది. ఇది వీడియోలో చూసేదానికన్నా రియల్గా అక్కడ ఉండి అనుభవిస్తేనే చాలా బాగుంది. ఎందుకంటే మ్యూజిక్ యాడ్ చేస్తేనే బాగుంటుంది అనమాట ఇవి చూడటం. మ్యూజిక్ యాడ్ చేయడానికి అయితే కాపీ రైట్స్ పడుతుంది. ఉన్నది ఉన్నట్టు పెట్టినా కూడా కాపీ రైట్ పడుతుంది. అందుకని చెప్పేసి ఇట్లా వీడియో అయితే పెడుతున్నాను. ఇంకా స్వామివారి పూజ అయితే స్టార్ట్ చేస్తారు ఇప్పుడే అభిషేకాలతో. ఇంకా అమ్మవారి అమ్మవారి డాన్స్ అయితే బాగా చేస్తుంది ఈవిడ. ఎందుకంటే పాట రావమ్మ మా ఇంటికి అమ్మ పరమేశ్వరి అమ్మ జగదీశ్వరి అనే సాంగ్ అనమాట. ఆయన పాడుతుంటే ఈమె నృత్యం చేస్తుంటే రెండు కళ్ళు చాలలేదు, అంత బాగా అయితే ఉంది. నిజంగా చాలా బాగా అయితే ఉంది. అది పెట్టడానికి అయితే కుదరదు. సాంగ్తో పాటు ఆమె డ్యాన్స్ అయితే చాలా చాలా బాగుంది.
అమ్మ రాజేశ్వరి రావమ్మ మా ఇంటికి, అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి. ఓ తల్లి, నువ్వు రావాలమ్మ మా ఊరికి, అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి. నువ్వు స్నానమాడ కృష్ణానది తీరమున్నది, నువ్వు కట్టుకోను కంచి పట్టు చీరలున్నవి. ఓ తల్లి, నువ్వు స్నానమాడ కృష్ణానది తీరమున్నది, నువ్వు కట్టుకోను కంచి పట్టు చీరలున్నవి. ఆ పైన మందార పువ్వులున్నవి, ఆ పైన మందార పువ్వులున్నవి.
ఇది పార్ట్ వన్నే, పార్ట్ టూ అయితే ఉంది, అది ఇంకా చాలా బాగుంటుంది. స్వామివార్లు అందరూ స్వాములందరూ హోమగుండంలో నడిచేది వీడియో అయితే ఉంది. ఈ నెక్స్ట్ వీడియో మటుకి మిస్ కాకుండా చూడండి. Thank you for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి, ఎందుకంటే ఇలాంటివి ఎక్కడా దొరకవు అనమాట. సంవత్సరానికి ఒకసారే జరుగుతాయి. Bye bye.